Happy Christmas అందరికీ, హ్యాపీ క్రిస్మస్.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడేంటి మా పిల్లలు రెడీ అయ్యి ఇలా గెంతుతున్నారు అనుకుంటున్నారా? ఈరోజు మా పిల్లలు, మా husband కూడా వాళ్ళ ఆఫీస్కి వెళ్తున్నారండి. మా husband వాళ్ళ ఆఫీస్లో క్రిస్మస్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అందుకే పిల్లలు ఇద్దరిని తీసుకుని వెళ్తున్నారు. అదే వీళ్ళ ఆనందం.
డీమార్ట్కి వెళ్తున్నావా? వెళ్ళు. డాడీ ఆఫీస్కి కదా నువ్వు వెళ్ళేది? డాడీ ఆఫీస్కి కదా వెళ్ళేది నువ్వు?
మా చిన్నోడండి ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వు అని అడుగుతుంటే డీమార్ట్కి వెళ్తున్నాడంట. డీమార్ట్కి ఎందుకురా వెళ్తున్నావంటే చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీములు కొనుక్కోవడానికంట. వీడికి ఎన్ని బట్టలు తీసి చూపించినా నచ్చలేదండి. అవన్నీ వేసుకొని అంటున్నాడు. ఫ్యాంటే కావాలంట, ఫ్యాంటే వేసుకుని వెళ్తాడంట. ముగ్గురు టిఫిన్ తినేసి ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే మా husband మా పిల్లలు కలిసి ఆఫీస్కి అయితే వెళ్తున్నారండి. ఇక్కడ మా పిల్లలండి బాయ్ చెప్పి నాకు వచ్చి ముద్దు పెడుతున్నారు. ఫస్ట్ మా క్రియాంశ్ వచ్చి కిస్ చేసి బాయ్ చెప్పాడండి. తర్వాత మా వేద వస్తున్నాడు, ముద్దు పెట్టి బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ అన్నయ్య ఏది చేస్తే అదే చేస్తాడండి వీడు. పిల్లలు వెళ్ళిన తర్వాత వాళ్ళ గురించి నేనైతే రాగి పిండితో లడ్డు అయితే చేస్తున్నానండి. దాని గురించి కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంట్లో నేను వాటర్ మెలన్ సీడ్స్ అయితే వేసానండి. అవి కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోవాలండి అవన్నీ. డ్రై ఫ్రూట్స్ తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో రాగిపిండి అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ మూడు కప్పులు రాగిపిండి అయితే తీసుకున్నానండి. ఈ పిండిని కంపల్సరీగా సిమ్లోనే పెట్టి వేపుకోవాలండి, లేకపోతే పిండి అంతా మాడిపోతుంది. ఈ పిండి కొంచెం వేగిన తర్వాత దీనిలో కొబ్బరి పొడి కూడా వేసానండి, కొంచెం టేస్ట్ గురించి. మీకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పిండి వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు మనం బెల్లం పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు వంతులు రాగిపిండికి ఒక వంతు బెల్లం పౌడర్ అయితే తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర బెల్లం పౌడర్ లేకపోతే మన బెల్లాన్నే కొంచెం వాటర్ వేసి లైట్గా పాకంలో వచ్చిన తర్వాత దీంట్లో కలుపుకోవాలండి. దీంట్లో నేను ఇలాచీ వేసానండి. ఇలాచీ కూడా బెల్లం పౌడర్ తోటే మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లోనే వేసుకోవాలండి. తర్వాత నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని కొంతసేపు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ లడ్డూలు చాలా మంచివండి, పిల్లలకైనా మనకన్నా సరే. దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉన్న గురించి ఎముకలు బలంగా ఉంటాయి. ఈ రాగి పిండితో చేసిన లడ్డు ప్రతిరోజు తినడం వలన రక్తహీనతతో పాటు జీర్ణక్రియ సమస్యలు కూడా ఎంతో సులభంగా దూరం అవుతాయండి. ఇవి చాలా సింపుల్ అండి తయారు చేయడము. ఒక పావు గంటలో అయితే అయిపోతాయండి ఈ లడ్డూలు. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. రాగిపిండి ఇష్టం లేని వాళ్ళకి కూడా పెట్టచ్చండి. ఇది అసలు టేస్టే తెలీదు రాగిపిండి టేస్ట్. వాళ్ళకి ఏ లడ్డు చెప్పకుండా పెడితే కనుక దీని టేస్ట్ అస్సలు కనిపెట్టలేరండి వాళ్ళు. లడ్డూలు చేయడానికి వేడి మీద మాత్రం పట్టేసుకోకండి. పట్టుకుంటే చూడండి నా చెయ్యి ఎలా కాలిపోయిందో. నాకు అసలే కంగారు ఎక్కువ, తొందరగా అయిపోవాలని చెప్పి కొంచెం లైట్గా చల్లారిన తర్వాత చేయండి.
ఇక్కడ లంచ్లోకి నేను veg pulao అయితే చేస్తున్నానండి. దాని గురించి కొంచెం నెయ్యి, ఆయిల్ వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసాను. కొంచెం అల్లము, వెల్లుల్లి తురుము కూడా వేసానండి. ఆ స్పైసెస్ అన్నీ వేగిన తర్వాత నేను ఈ వెజిటేబుల్స్ అయితే వేస్తున్నానండి వెజ్ పులావ్లోకి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఇవే వేయాలని అయితే ఏం లేదు. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చి బఠానీ, కరివేపాకు కూడా వేసుకున్నానండి. దీనిలో నేను సోయా చాంక్స్ అయితే వేసుకున్నానండి, అంటే మిల్ మేకర్ అయితే వేసుకున్నానండి. కొంచెం వాటర్లో నానబెట్టి వేసుకున్నాను. ఈ మిల్ మేకర్ మా క్రియాంష్కి అయితే చాలా ఇష్టం అండి. ఏ రైస్లో ఉన్నా సరే మిల్ మేకర్ వేస్తే తినేస్తాడు, అది ఎలా ఉన్నా సరే. దీంట్లో మన రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసి వేపుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి అయితే వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. నేను ఈరోజు పులావ్ మామూలు రైస్ తోటే చేస్తున్నాను, దానికి తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలి. అంటే ఒక్కొక్కరి బియ్యం ఒక్కొక్కలా ఉడుకుతాయి కదండి, ఒకరికేమో తొందరగా ఉడికిపోతాయి, ఒకరికి కొంచెం లేట్ అవుతాయి. దాన్ని బట్టి ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులున్నర వాటర్ అయితే వేసుకున్నానండి. మా బియ్యం కొంచెం తొందరగా ఉడికిపోతాయండి. బియ్యం వేసుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే క్లోజ్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ అయితే రానివ్వాలి. అంతే అండి, పులావ్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పులావ్ అయిన తర్వాత మా హస్బెండ్కి అయితే కాల్ చేశానండి. వస్తున్నారా, స్టార్ట్ అయ్యారంటే మేము రావట్లేదను, నువ్వు తినేసే మేము ఇక్కడ తినేస్తామన్నారు. ఇంత ఫాలో చేసుకుని నేను ఒకదాన్నే తినాల్సి వచ్చిందండి.
ఇక్కడ నుంచి వీడియో అంతా మా పిల్లలు మా husband office లో చేసిన హడావిడి అల్లరి అంతా వస్తుందండి.
ఏంటిది? సైకిల్ ఎక్కొద్దు, నడు నడు, పడిపోతావురా. అరే ఎక్కొద్దంటే ఎక్కుతావు.
ఏంటి ఏంటిది? ఏం లేదు, నువ్వు పట్టుకో. ఇగో పడిపోతావు పడిపోతావు పడిపోతావు. నువ్వు చెప్పిన మాట వినవు కదా.
ఇప్పటి వరకు కనిపించిన యానిమల్స్ బొమ్మలు, అలాగే ఇక్కడ గాంధీ గారి బొమ్మ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి బొమ్మ కూడా ఐరన్ స్క్రాప్తో తయారు చేశారండి. మా పిల్లలు ఎక్కడ అసలు ఆగట్లేదంటండి, వర్క్షాప్ మొత్తం తిరిగేస్తున్నారంట పరిగెత్తుకుని. వాళ్ళు కూడా మా హస్బెండ్ తిరగడం సరిపోయిందంట.
క్రియాంష్ క్రియాంష్ ఆగు, ఎందుకు పరిగెట్టేస్తున్నా? స్లోగా స్లోగా. రేయ్ నుంచో నుంచో, స్టాండప్ స్టాండప్ పట్టుకో. కూర్చుంటావా? కాల్ పైకి పెట్టు మరి, కాల్ పైకి పెట్టు, కాల్ పైకి పెట్టు. ట్రైన్ ఎక్కుతావా?
మా husband office ఏ సెలబ్రేషన్స్ అన్నా కూడా బాగా చేస్తారండి. ప్రతిసారి పిల్లల్ని తీసుకుని వెళ్తారు. నేను వద్దంటాను, ఇద్దరిని చూడడం కష్టం కదా అని చెప్పి, కానీ ఇద్దరు సరదాగా ఆడుకుంటారు కదా, పిల్లలు వస్తారు కదా అందరూనే అని చెప్పి తీసుకుని వెళ్తారు.
వేద్ ఏం అనవలే మంకీలు. రేయ్
మా వేద అప్పటి వరకు బాగానే ఆడుకున్నాడంటండి. కోతులు కనిపించినాయి అంట, భయమేసి ఆడుకోవడం మానేశాడంట. వాళ్ళ డాడీని ఎత్తుకోమంటున్నాడంట.
ఏది ఏది ఎక్కుతావు?
ఇది ఇది
ఏది క్రియాంష్?
ఫోటో తీసి.
నీకు తీసిన ఫోటో ఇక చూడు, మన ఫోటో ఎలా వస్తుందో చూడు.
మా పిల్లల్ని మా husband ఆఫీస్లో అందరూ చాలా బాగా చూసుకుంటారండి. క్రియాంష్ అయితే కేక్ గురించి చాలా గోల చేశారంటండి. మా చిన్నోడైతే కేక్ ఎప్పుడు కోస్తారు ఎప్పుడు తిందామని చెప్పి చూస్తున్నాడు.
కట్ చేయి. ఇదిగో కేక్ కట్ చేయి. కట్ చేయి.
అన్నకు పెట్టు నాన్న.
చాలు, నీకు తినే కేక్ చూడు పెడతాడు.
అన్నకు పెట్టు నాన్న ముందు. అన్నకు పెట్టే.
అది good boy, very very good boy.
తమ్ముడు పెట్టు.
తమ్ముడు పెట్టు, తమ్ముడు పెట్టు, తమ్ముడు పెట్టు. ఇటు తిరుగు, ఇటు చూడు, ఇటు చూడు.
చాలులే మేడం, చాలు.
కొంతమంది అంటే నేను నోరు కంప్లీట్ అయ్యేవారు.
చాలు, రండి. చాలు తుడిచేయాలి.
కూర్చో కూర్చో.
తడిసిపోయి బాగా ముందు ఇవి తుడిచేసి ఇంకోటి అవుతుంది.
ఆడు పడుకున్నాడా? అది అలా తడిసిపోయారు.
ఎక్కువైపోయింది, నేను వచ్చాడు.
అయ్యయ్యో.
బాగా వర్షం పడుతుందని చెప్పి నేను వేదు అయితే ఈరోజు క్లాస్కి వెళ్ళలేదండి. క్రియాంష్ని ma husband rain coats వేసుకుని క్లాస్కి తీసుకుని వెళ్ళారు. వాళ్ళ క్లాస్ నుంచి వచ్చేసరికి మా వేద అయితే పడుకున్నవాడు లేచాడండి. నేను మార్నింగ్ veg pulao చేశాను కదా, అది పెట్టానండి ఇద్దరికిని. మా వేదిక అయితే నచ్చలేదండి, చికెన్ కావాలంట.
ఏ కావాలి? చికెన్ కావాలా? అది వెజ్ బిర్యానీ తిను, veg pulao
chicken రోజు తినకూడదు.
తినేసే చికెన్ తినే చికెన్ లేదు తినేసే.
తినేసి ఆమె తినేసి ఆమె తినేసి పడుకుందాం. చికెన్ బదులు ఎగ్గే పెట్టింది ఈరోజు అమ్మ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.